అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం తాళపాక రోడ్డులోని శాన్వి ఇంటర్నేషనల్ పాఠశాల నందు మాజీ మంత్రి పసుపులేటి బ్రహ్మయ్య 68వ జయంతి సందర్భంగా 45వ రాష్ట్ర స్థాయి బాలికల అండర్-19 హ్యాండ్బాల్ పోటీలను పసుపులేటి పవన్, పసుపులేటి ప్రదీపులు శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శాన్వి ఇంటర్నేషనల్ పాఠశాలలో క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి క్రీడా దుస్తులను అందజేశారు. ఈ పోటీల్లో 12 జిల్లాలకు చెందిన అండర్-19 బాలికల జట్లు పాల్గొన్నారు. శ్రీకాకుళం, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, కర్నూలు, అనంతపురం, నంద్యాల, కడప, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, విజయనగరం, కృష్ణా జిల్లాలకు చెందిన హ్యాండ్బాల్ అండర్-19 బాలికల జట్లు పాల్గొన్నారు. ఈ పోటీలో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులను ఆంధ్రప్రదేశ్ జట్టుకు ఎంపిక చేసి బీహార్ రాష్ట్రంలో ఈ నెల 27 నుంచి 31వ తేదీ వరకు జాతీయ స్థాయిలో నిర్వహించే పోటీల్లో పాల్గొంటారని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ కొండూరు భరత్ కుమార్ రాజు, ప్రిన్సిపల్ విజయ నిర్మల, సిగ జయరాం, శ్రీనిధి, ప్రభాకర్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక చేయి ముందు పెట్టు అమ్మాయి పైకి.
మన సాన్వి ఇంటర్నేషనల్ స్కూల్లో రాష్ట్ర స్థాయి 45వ championship handball women's under 19 tournament జరుగుతుంది. ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి ప్రతి ఒక్క జిల్లా తరపు నుంచి ఒక్కొక్క టీం రావడం జరిగింది. ఈ 13 టీములకు ఇక్కడ కాంపిటీషన్ జరుగుతుంది ఈరోజు, రేపు. ఫైనల్గా సెలెక్ట్ అయిన టీము మన స్టేట్ తరపున బీహార్కి వెళ్తుంది. అక్కడ కాంపిటీషన్లో పార్టిసిపేట్ అవుతారు. మా పసుపులేటి ఫౌండేషన్ తరపు నుంచి మా నాన్నగారు గత 30 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. మరీ ముఖ్యంగా క్రీడలు అయితే ఏమి, దేవాలయాలకైతే ఏమి, పేదవారికి అయితే ఏమి, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశాము. ఈ హ్యాండ్బాల్ అసోసియేషన్కి మాకున్న అనుబంధం ఇప్పటి నుంచి కాదు. గత 96వ సంవత్సరంలో మా నాన్నగారు మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ హ్యాండ్బాల్ అసోసియేషన్ కానీ, ఇక్కడ జరిగిన స్పోర్ట్కి అథారిటీ కూడా అప్పుడు కడపకు తేవడంలో మా నాన్నగారు కీలక పాత్ర వహించారు. సో ఆనాటి నుంచి కూడా ఈ హ్యాండ్బాల్ అసోసియేషన్ అయితే మాతో ఒక అనుబంధం ఏర్పడింది. సో ఒక 10 రోజుల కిందట కూడా స్పోర్ట్ అసోసియేషన్ వాళ్ళు వచ్చి, స్టేట్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు.
మేము వెంటనే దానికి ఆమోదించి రాజంపేటలో అయితే బాగుంటుంది, కొత్త జిల్లా అన్నమయ్య జిల్లాలో నలుమూలల నుంచి రాష్ట్రం నుంచి వస్తున్నారు కాబట్టి మంచిగా ఉంటుందని భావించి మేము ఇక్కడ సాన్వి స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా శరత్ అయ్యన్నని రిక్వెస్ట్ చేసుకొని శరత్ అన్న కూడా అడిగిన వెంటనే మరో మాట ఆలోచించకుండా మా నాన్నగారితో వాళ్ళకున్న మా ఫ్యామిలీ ఒక బాండింగ్ ఉంది కాబట్టి, ఒక మా నాన్నగారు అయితే ఏమి, శరత్ గారి వాళ్ళ ఫాదర్ రామరాజు అంకుల్ అయితే ఏమి ఒక అన్నతమ్ముల్లాగా ఉన్నారు. సో ఆ బాండింగ్ ఆ రిలేషన్ ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ పిల్లలకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అకామిడేషన్, గ్రౌండ్ అయితే ఏమి, ఫుడ్, అన్ని ఫెసిలిటీస్ చాలా చక్కగా ఏర్పాట్లు అన్నీ చేశాము. చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా చాలా కాంపిటేటివ్ స్పిరిట్, చాలా స్పోర్టివ్ స్పిరిట్తో ఆడుతున్నారు. పిల్లలు మంచిగా ఇక్కడ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు. సో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తగా పిల్లల్ని అందరూ మళ్ళీ తిరిగి వెళ్ళి ఇంటికి చేర్పించేందుకు బాధ్యత బాగా తీసుకున్నాము. ఫైనల్గా సెలెక్ట్ అయ్యే వాళ్ళకు రేపు ట్రోఫీ ఫస్ట్ ఫైనల్ సెలెక్ట్ అయ్యే వాళ్ళకి, అదేవిధంగా ఫైనల్ రన్నరప్ వాళ్ళకి కూడా ట్రోఫీస్, ప్రైజెస్, పథకాలు ఇవ్వడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం 3 గంటలకి మొత్తం టోర్నమెంట్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కూడా సోదరులకు నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేక thanks తెలుపుతున్నాను. Thank you.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.